అందరికీ నమస్తే. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ ఇది చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, మీకు బాగా నచ్చుతుంది. నా లైఫ్ స్టైల్కి సంబంధించి మరొక ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. యాంకరింగ్ ఫీల్డ్లో బయటకు వచ్చిన తర్వాత అవుట్డోర్ షూట్స్ అనేవి ఎలా జరుగుతాయి, లైవ్స్ అనేవి ఎలా ఇస్తాము, ఏదైనా ఒక న్యూస్ చూసేటప్పుడు దాని వెనుక ఎంత కష్టం ఉంటుంది అనేది లాస్ట్ వరకు మీకు చూస్తే చాలా బాగా అర్థమవుతుంది అండ్ ఎంటర్టైనింగ్గా కూడా మీకు ఈ వీడియో అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యేటువంటి వ్యూవర్స్ అందరికీ చెప్తున్నానండి, ఎక్స్క్లూజివ్గా మళ్ళీ నేను 16 సోమవారాల వ్రతం అయితే పెట్టలేకపోతున్నాను, దయచేసి ఏమనుకోకండి. లాస్ట్ ఒక 3 ఏళ్లుగా నేను పెడుతూనే ఉన్నాను, మళ్ళీ చెప్పినా కూడా అదే ప్రాసెస్ అనేది ఉంటుంది. సో మనకి 16 సోమవారాల వ్రతం ఈ ఆషాఢ మాసంలో రేపు వస్తున్నటువంటి 14వ తారీఖు సోమవారం నుంచి స్టార్ట్ చేయొచ్చండి. మామూలుగా అయితే పౌర్ణమి ఒకవేళ అనుకోకుండా అదృష్టవశాత్తు సోమవారం పడింది అనుకోండి, ఆషాఢ శుద్ధ పౌర్ణమి, అక్కడి నుంచి స్టార్ట్ చేసి కార్తీక శుద్ధ పౌర్ణమి వరకు ఈ వ్రతాన్ని చేసుకుంటారనమాట. సో ఎవరైనా మొదలు పెట్టాలి అని అనుకుంటే రేపు సోమవారం 2025వ సంవత్సరం జూలై 14వ తారీఖు అత్యద్భుతమైనటువంటి ముహూర్తం అనమాట. కుదరకపోతే నెక్స్ట్ వీక్ అయినా స్టార్ట్ చేసుకోండి, ఏమీ ఇబ్బంది లేదు. రేపు సంకష్టహర చతుర్థి కూడా. సో ఒక పక్క గణపతికి ఉండ్రాళ్ళు లాంటివి పోసి చక్కగా ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ వ్రతం కొనసాగేలా చూడు స్వామి అని చెప్పేసి ఏమన్నా జీవితంలో ఆటంకాలు పనుల్లో వ్యాపారాల్లో ఉన్న స్వామివారిని అడిగి మొదలు పెట్టడానికి కావచ్చు, 16 సోమవారాలు మొదలు పెట్టడానికి కావచ్చు, మంచి ముహూర్తం. మళ్ళీ ఈ టాపిక్ కంటిన్యూ చేస్తానండి, వీడియో అయితే చూడండి.
హలో నమస్తే. రోజు వ్లాగ్స్ నార్మల్వి పెట్టాలి పెట్టాలి అని అలాగే అయిపోతుందండి. చేద్దాం వ్లాగ్స్ అయితే ఎండింగ్ వచ్చేసాయి కదా, ఇంకొక 2 వ్లాగ్స్ ఉన్నాయి, అవి పెట్టేస్తే ఇంకా నార్మల్గా డైలీ రొటీన్లోకి వచ్చేయచ్చు. అండ్ ఈ ఇయర్ ఏంటంటే నేను వ్రతాలు ఏవైతే చేసుకుంటానో అవి మాత్రమే చూపిస్తానండి. ఇదివరకట్లాగా బిఫోరు ఆఫ్టరు అని చెప్పి పెట్టను, ఎందుకంటే నేను పడేటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలము ఉండట్లేదు. అండ్ చాలా బయట కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువ మంది పెడుతూ ఉన్నారు. ఎవరు ఫస్ట్ పెడితే వాళ్ళదే యూట్యూబ్ రికమెండ్ చేయడం, ఇలాంటివి చాలా క్యాలిక్యులేషన్స్ అనేవి వెళ్ళిపోయాయి. అండ్ మన తరపు నుంచి కోరుకుంటారు అని నాకు తెలుసు, కానీ లాస్ట్ ఒక 3 ఏళ్ళుగా పెడుతూనే ఉన్నాను. అదే చెప్తాము, తిథులు మారతాయి లేదంటే డేస్ మారతాయి అంతవరకే. సో ఏ తిథి పడుతోంది, ఏ సమయంలో చేసుకోవాలి, ఏ డేట్న చేసుకోవాలి, ఇలాంటివన్నీ మాత్రమే నేను ఒక షార్ట్ రూపంలోనో ఏదో ఒక విధంగా మీకైతే ఇన్ఫర్మేషన్ బిఫోర్ వీడియోలో అయితే అందించేస్తూ ఉంటాను. కాబట్టి ఈసారి బిఫోర్ వీడియోస్ కన్నా కూడా నేను ఎలా చేసుకుంటాను ప్రతి వ్రతాన్ని, ప్రతి ఆధ్యాత్మిక పర్వదినాన్ని, నా ఆఫీసు, ఇల్లు, బాబు, అలాగే ఈ యూట్యూబ్, వీటన్నిటిని మేనేజ్ చేస్తూనే పర్వదినాలకి నేను నా లైఫ్లో ఇచ్చేటువంటి ఇంపార్టెన్స్ ఏంటి అనేలాగా ఈసారి వీడియోస్ పెట్టాలి అని అనుకుంటున్నాను. అండ్ ఈ సంవత్సరం నాకు ఎక్కువగా పుణ్యక్షేత్రాలు తిరగాలి అని ఉంది. చూడాలి, ఆరోగ్యం మాత్రమే కాదు, అవకాశాలు ఆర్థికంగా అన్ని విధాలా ఉండాలి. పెద్ద పెద్ద క్షేత్రాలని కాదు, చుట్టుపక్కల ఉండేటువంటి టెంపుల్స్ కావచ్చు, ఏవైనా చూడాలి అనేటువంటి ఆలోచన అయితే మనసులో పుట్టింది. ఎంతవరకు ఇంప్లిమెంట్ చేస్తానో చెప్పలేను, ఎందుకంటే ఆఫీస్లో అలాంటివన్నీ కుదరవు. అస్తమాను లీవ్స్ అడిగితే కుదరదు. అండ్ మొన్న వెళ్ళినందుకే నేను చాలా బాగా భారీగా నష్టం అనమాట. ఎవరికైనా లాస్ ఆఫ్ పే అనేది ఉంటుంది కదా, లీవ్స్ అనేవి లేనప్పుడు ఎక్కువగా నేను పెట్టేస్తూ ఉంటాను కదా ఎక్కడొక్కడికి వెళ్ళడం కోసం అని చెప్పేసి. సో ఇవన్నీ సిచ్యువేషన్స్ ఉన్నాయి. సరే, ఇదంతా పక్కన పెడితే ఈరోజు ఎందుకో డైరెక్ట్ వాయిస్ తోటే వీడియో పెట్టేస్తే ఇంకా ఎడిటింగ్కి టైం తీసుకోకుండా పెట్టేయచ్చు అని చెప్పేసి ఈ వీడియో ఇదిగో కబోర్డ్ దగ్గరకు వచ్చి నిలబడ్డాను. ఎందుకంటే ఈరోజు సాటర్డే, ఇప్పుడే ఎవరో 7 శనివారాల వ్రతం చేసుకుంటే నన్ను ఇన్వైట్ చేస్తే స్వామివారిని దర్శనం చేసుకొని వచ్చాను. ఇంట్లో ఆల్రెడీ గోపద్మ వ్రతం స్టార్ట్ చేసేసానండి. మీకు ఈ వీడియోలో నేను 16 సోమవారాలకు సంబంధించి ఒక సమాచారం అయితే ఇస్తానండి. సండే మార్నింగ్ మనకి సికింద్రాబాద్ బోనాలు ఉన్నాయన్నమాట. అవుట్డోర్ వెళ్ళినప్పుడు నా వర్క్ స్టైల్ ఎలా ఉంటుంది, ఇంటిని మేనేజ్ చేసుకుంటూ అవుట్డోర్కి వెళ్ళినప్పుడు నా వర్కింగ్ ఎలా ఉంటుంది అనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇది నా బట్టల కబోర్డ్, శారీస్ అనమాట. ఇంకా ఇందులోంచి ఏంటో మనకి ఎన్ని చీరలు ఉన్నా కూడా కరెక్ట్గా ఏదన్నా ఒక అకేషన్ వచ్చింది అని అంటేనే పర్టికులర్గా మా ప్రొఫెషన్కి చీరలు లేవు అనిపిస్తుందండి. అసలు నవ్వుతారు ఎవరైనా, ఎందుకంటే మా ఫీల్డ్ అలాంటిదండి. నేను ప్రతిరోజు 2 శారీస్ కడతాను. అవి రిపీట్ కాకుండా, అంటే మ్యాక్సిమం వేసిందే వేస్తే బాగోదు కదా, బ్లౌజ్ చూసుకోవాలి, శారీ చూసుకోవాలి. ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడు బయటకు వెళ్ళడానికి మళ్ళీ నలుగురిలో వెళ్తాం కదా, కాస్త హుందాగా ఉండేలాగా చూసుకోవాలి, కంఫర్టబుల్ చూసుకోవాలి, ఎండలో నిలబడతాము. ఈ యాంకరింగ్ ప్రొఫెషన్ అనేది మీకు కనిపించేంత రంగుల ప్రపంచం కాదని చాలాసార్లు చెప్తాను. సో ఆ స్ట్రగుల్సే ఈ వీడియోలో మీతో చెప్పాలనుకుంటున్నాను. వీడియో స్టార్టింగ్లో అయితే మాత్రం ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను, తప్పకుండా చూసేసేయండి. సరే, శారీ సెలెక్షన్ అనమాట. ఏం కట్టుకోవాలి బయటకి, కొంచెం కంఫర్టబుల్గా ఉండాలి, తిరగాల్సి వస్తుంది అనమాట. ఎక్కువ మంది జనం, బోనాలు అవి. సికింద్రాబాద్ ఉజ్జయిని టెంపుల్. గోపద్మ వ్రతం కూడా మీకు నేను బహుళ పక్షంలో చేసుకోవచ్చు, ఎవరైనా చేయాలనుకుంటే. బహుళ ఏకాదశి నుంచి ఫస్ట్ శుక్లపక్ష ఏకాదశి, తొలి ఏకాదశి నేను కూడా మిస్ అయ్యానండి, నాకు ఆటంకం వచ్చింది. క్లీనింగ్ ఇవన్నీ షూట్ చేసి పెట్టాను కానీ అవ్వలేదన్నమాట. సరే, ఈ vlog ఏంటంటే పర్టికులర్గా నా ప్రొఫెషన్కి సంబంధించి కొంతమందికి ఏంటంటే శారీస్ అలా దాచుకొని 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 ఏదైనా మంచి అకేషన్ వస్తుంది కట్టాలి అని అనిపిస్తుంది. కొంతమందికి ఏంటంటే కొత్త చీర కొన్న వెంటనే కట్టేయాలి, అది ఎప్పుడు కడతామా ఎప్పుడు కడతామా అని ఈగర్లీ వెయిట్ చేస్తారు. మీరు ఏ రకం అనేది కింద కామెంట్ చేయండి. నేను ఏ రకం తెలుసా, ఏదైనా బాగా నచ్చిన చీర ఉందనుకోండి కట్టను, అలా కబోర్డ్లోనే దాచిపెట్టి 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 ఉంచుతానమాట. అది కట్టే సమయం వచ్చినప్పుడు కూడా 100 సార్లు ఆలోచిస్తా, ఇప్పుడు ఇది కడితే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఇప్పుడు ఈ శారీ నేను మేనేజ్ చేయగలనా, ఇప్పుడు ఈ అకేషన్ కట్టేశానంటే నెక్స్ట్ వచ్చేటువంటి అకేషన్కి ఏంటి సంగతి, అబ్బా ఎన్ని ఆలోచనలు ఉంటాయో. అలా దాచిన ఒక చీర చూపిస్తా చూడండి, ఇదన్నమాట.
అసలు ఈ చీరని 2 ఏళ్ల నుంచి దాస్తున్నాను కబోర్డ్లో. 2 ఏళ్ల నుంచి దాచేంత ఏముంది సంతోషాన్ని అనిపిస్తుంది కదా. నాకు ఈ ఆనందం బ్లూ అంటే చాలా ఇష్టం అండి. ఏదన్నా మంచి అకేషన్ వస్తే బాగున్ను, మంచి అకేషన్ వస్తే బాగున్ను అని వెయిట్ చేస్తున్నాను అనమాట. సరే ఇప్పుడు ఈ చీర కట్టుకుందాము అని డిసైడ్ అయ్యాను. ఇలా బ్లౌజ్ కుట్టించాను. సో ఇంకేమన్నా ఉన్నాయా? ఇలా వెతుకుతూనే ఉంటానండి, కానీ అన్నీ కొంచెం మంచి శారీస్, అందుకనేసే అంత తొందరగా తీయాలనిపించదు అనమాట నాకు ఇందులోంచి. అక్కడికి వెళ్ళే సందర్భం ఎలా ఉంటుందో మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. సో ఇప్పుడు ఈ టైంకి టైం వచ్చేసి 9 అవుతుంది, ముందు రోజు సాటర్డే. ఇప్పుడే ఎవరో 7 శనివారాల వ్రతం చేసుకున్నాము, కొంచెం టిఫిన్కి రండి అని చెప్పి, తాంబూలం తీసుకోవడానికి రండి అని చెప్పేసి మా అపార్ట్మెంట్లో పిలిస్తే, ఫస్ట్ టైం అనమాట నేను ఈ అపార్ట్మెంట్లో ఎవరైనా పిలిస్తే వెళ్ళటం అనేది. వెళ్ళాను, వెళ్ళి స్వామివారికి దండం పెట్టుకొని వచ్చాను. నాకు కూడా మొక్కుంది తిరుపతి కేదార్నాథ్ కోసం అని చెప్పేసి ముడుపు కట్టాను కదా, మీరు చూసుంటారు, 7 శనివారాల వ్రతం చేశాను. సో ఆ ముడుపు తీర్చాలి, ఎప్పుడు రప్పించుకుంటారో స్వామివారు. ఇవాళైతే అనుగ్రహాన్ని ఇచ్చారు. ఒక పక్క గోపద్మ వ్రతము, ఇంకొక పక్క ఇవి. సో ఇలా ఏదో రా ఆడియో అయితే అందిస్తున్నాను. సరే జ్యువెలరీ సెట్ చేద్దాం రండి. మీరు అనుకుంటారు కానీ ఎన్నెన్ని ఖర్చులు అవుతాయి తెలుసా అండి, వేసిన జ్యువెలరీ వేయాలన్నా, కట్టిన చీర కట్టాలన్నా, అలా మా ప్రొఫెషన్కి తెలియకుండానే ఎంతెంత డబ్బులు ఖర్చు అవుతుందో చెప్పలేం. ఇవేంటంటే ప్రమోషన్ కాదండి బాబు, చూపిస్తున్నాను జస్ట్ మీకు అంతే. ఇది ఇన్స్టాగ్రామ్లో షార్ట్ వీడియో కూడా పెట్టాను. టెర్రాకోట్ అనమాట, మట్టితో చేసిన జ్యువెలరీ. చూడండి ఎంత బాగుందో. మీకు కావాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో తెప్పించుకోండి, చాలా హుందాగా ఉంటాయి చిన్న చిన్న అకేషన్స్కి బయటకు వెళ్ళటానికి అనమాట. ఇదంతా మట్టితో చేసిన జ్యువెలరీ అండి, టెర్రాకోట్ అనమాట. నేను ఇదే వేసుకుంటే బెటర్, మిగతా అన్నీ ఇంకొక డిఫరెంట్ కలర్లో ఉంటాయి, చూపిస్తా ఉండండి. ఎప్పుడూ మీకు చూపించలేదు మన వ్యూవర్స్కి అయితే నేను. సో ఇలా ఏదో ఒకటి తక్కువ కాస్ట్లో ఉండేలాగా చేర్చి పెట్టుకుంటూ ఉంటాను అనమాట, కొంచెం డిఫరెంట్గా ఉండాలి అనుకునేటప్పుడు. సో ఈ జ్యువెలరీ వేసేసుకుందాం, సెట్ అయిపోతుంది కరెక్ట్గా. సో పువ్వులు పెట్టుకుంటే సింపుల్ లుక్లో వెళ్ళిపోవచ్చు, హెవీ మేకప్ లేకుండా. ఇదిగో ఇదొకటి ఎంత బాగుందో చూడండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, నేను ఇదివరకు జ్యువెలరీ షాప్స్ ప్రమోషన్స్కి వెళ్ళినప్పుడు వేసుకున్నాను. ఇవి పక్కన పెడతా చూడండి, మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇవన్నీ ఒబెస్ డి టెర్రకోట అనే ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో కొనుక్కున్నాను అనమాట. ఇవన్నీ నేను ఆవిడ దగ్గర ఎక్కువ కొంటా. వెంకటేశ్వర స్వామి డాలర్ ఒకటి ఉంటుంది, గురువులతో సహా ఇష్టం. అసలు నేను లైవ్లు చేసేటప్పుడు అందరూ అడుగుతూ ఉంటారు, ఎక్కడ కొంటారు మీరు, కృష్ణుడు, లక్ష్మీదేవి, గణపతి ఇలా దేవతామూర్తులవి వేసుకుంటూ ఉంటాను. భలే అడుగుతూ ఉంటారు అందరూ. వాళ్ళ పేజ్లోనే ఎక్కువ తీసుకుంటూ ఉంటాను అనమాట.
సో ఇలా అన్నీ సెట్ చేసి పెట్టుకోవాలి. కనకాంబరాలు తెచ్చుకున్నాను. ఇప్పటి వరకు గోరింటాకు పెట్టుకోలేదండి. ఆషాఢ మాసం వచ్చేసింది, ఎంత బాధగా ఉందో. నేను పెంచిన చెట్టు నుంచి అందరూ కోసేసుకున్నారు, నాకేమో ఆకు లేదు. రైతు బజార్ వరకు వెళ్ళి తెచ్చుకుందాం అంటే టైం లేదు, అంతా హడావుడి లైఫ్ అయిపోయింది. సో గోరింటాకు పెట్టుకోవాలి అనిపిస్తుంది. ఇందాకే కనకాంబరాలు తెచ్చుకుందాం అని వెళ్తే బండి దగ్గర కనపడింది అనమాట గోరింటాకు. సో తెచ్చుకున్నా, రుబ్బుకొని రేపు సండే కదా, మార్నింగ్ అవుట్డోర్ అయిపోయిన తర్వాత రాత్రికి రుబ్బుకొని పెట్టుకోవాలి. No week off.
So ఇక్కడ 16 సోమవారాల వ్రతానికి సంబంధించి స్మాల్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నానండి. ఆ తర్వాత మళ్ళీ మనం ఫీల్డ్లోకి వెళ్ళిపోదాము, నా డ్యూటీ నా వర్క్ ఎలా ఉంటుంది అనేది. సో ఎవరైనా స్టార్ట్ చేయొచ్చండి. దీనికి సూతకం కావచ్చు, లేకపోతే వయోభేదం కావచ్చు, వేటితోటూ సంబంధం లేదు. 16 సోమవారాల వ్రతం మన ఛానల్ తరపున నేను ఎన్ని వీడియోస్ షార్ట్స్ రూపంతో సహా అందించానో, ఈరోజు ఎంతమందికి అది విస్తరించిందో అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరూ మొదలుపెట్టి ఒక 7 శనివారాల వ్రతం ఎలాగో 16 సోమవారాలు కూడా వాళ్ళ జీవితంలో ఒక భాగంగా చేసుకొని కొనసాగిస్తూ ఉన్నారు. మరీ ముఖ్యమైనటువంటి ఆనందం ఏంటంటే, నేను ఎలా అయితే నిర్ణయాన్ని తీసుకున్నానో ప్రతి ఏడాది పార్థివ లింగ పూజ చేసుకోవాలి, ఆ లింగాల్ని తీసుకువెళ్ళి ఎక్కడైనా ఒక జ్యోతిర్లింగంలో కలపాలని, సేమ్ అదే డెసిషన్ తీసుకుంటూ పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, దర్శించుకోవాలి. అక్కడ ఉండేటువంటి దేవతామూర్తుల దర్శనం ద్వారా ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో అనేటువంటి మాట పెద్దవాళ్ళు ఎలా వాడతారో, మన కర్మ ఎక్కడ రిలేటబుల్గా ఉంటుందో, ఆ కష్టాన్ని తీరేటువంటి ఘడియ భగవంతుడు ఏ రూపంలో అందిస్తాడో మనం చెప్పలేం. కాబట్టి చాలామంది ఇలా ఒక హుండీ లాంటిది పెట్టుకోవడము, 16 సోమవారాల వ్రతం చేసుకోవడము, ఆ తర్వాత పార్థివ లింగాలు ఒక జ్యోతిర్లింగం దగ్గర కలపాలి అనేటువంటి నిర్ణయానికి రావడం, ఇది మన ఛానల్ తరపున అందరూ కూడా పాటిస్తూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి డెసిషన్ తీసుకోవడం నాకు చాలా చాలా ఆనందంగా అనిపిస్తోందండి. ఈసారి చార్ధామ్ యాత్ర చేసిన తర్వాత మళ్ళీ వెంటనే వ్రతాన్ని మొదలుపెట్టాను. సో నెక్స్ట్ వచ్చే ఫర్దర్ సంకల్పాలు ఏంటి ఇవన్నీ కూడా మీకు రేపు నేను ప్రజెంట్ చేయబోయేటువంటి నా 2 వ్రతాల ద్వారా మీకు నేను ప్రాసెస్ అనేది పూర్తిగా మళ్ళీ అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. చెప్పాను కదండి, ఈసారి అంతా కూడా నేను ఎలా చేసుకుంటాను ఏదైనా వ్రతాన్ని, పూజని, ఆఫీస్ని మేనేజ్ చేసుకుంటూ యూట్యూబ్ మీకు ఒక వీడియో పెట్టడం, మళ్ళీ ఇంట్లో బాబు, నా పనులు, నాకు పని వాళ్ళు కూడా ఉండరు. సో ఇన్నిటిని మేనేజ్ చేస్తూ ఎలా చేసుకోగలుగుతున్నాను అనేటువంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ తోటి ఈసారి వీడియోస్ అనేవి పెడతానన్నమాట. మరీ ముఖ్యంగా ఎవరికీ తెలియదు అని అనుకునేవి మాత్రమే బిఫోర్ వీడియో పెడతానండి. లేకపోతే అంత స్ట్రెయిన్ అవ్వదలుచుకోలేదు, బాబు మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాలి అని అనుకుంటున్నానని చెప్పాను కదా. సో కొంచెం నేను కూడా కొంచెం శరీరానికి రెస్ట్ ఇవ్వాలి, కొత్త కొత్త కంటెంట్స్ క్రియేట్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తోంది. ఉన్నదాన్నే మళ్ళీ మళ్ళీ చేసి పెట్టిన శ్రమకి తగ్గ ఫలితం లేనప్పుడు మనం కొత్తగా ప్రయత్నించడం మంచిది అనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. సో కాబట్టి ఎవరైనా స్టార్ట్ చేసుకోండి. సంకష్టహర చతుర్థి ప్రారంభించవచ్చు, మూఢాలు వాటితో సంబంధం లేదండి. 16 సోమవారాలు రేపు ఒకటేసారి ఒకే పీఠంలో గణపతిని పెట్టుకోండి, పార్థివ లింగాన్ని పెట్టుకోండి. ఫస్ట్ గణపతికి సంకష్టహర చతుర్థి చేసేసుకోండి. అదే పీఠంలో పార్థివ లింగ పూజ 16 సోమవారాల వ్రతం కల్పం కూడా 2 వ్రతాలు కూడా పూర్తి చేసేసుకొని నైవేద్యాన్ని స్వీకరించి, మీకు ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, రేపు మరి ఉండ్రాళ్ళు అవి చేస్తాం కదా అంటే, రాత్రి పూజ అయిపోయిన తర్వాత మనం దేవుడికి పెట్టినటువంటి ప్రసాదంలో ఉప్పు కారాలు ఏ ఉన్నా కూడా వాటిని స్వీకరించడంలో తప్పు లేదు. గణపతికి సంకష్టహర చతుర్థిలో ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెడతాం అనమాట. సో అది అందులో ఉప్పు ఉన్నా కానీ మనం స్వీకరించడంలో ఎలాంటి తప్పు ఉండదండి. నైవేద్యాన్ని ప్రసాదంగా మనం తీసుకోవడం ఎప్పుడూ కూడా తప్పు కాదు. అలాగే పరమాన్నం స్వీకరిస్తాం. ఇంకా స్వామివారి కోసం ఓపిక ఉంటే గనక 16 సోమవారాల్లో గోధుమ రవ్వ ప్రసాదం కూడా తీసుకుంటాము. సో అది కూడా ఈ మూడు కలిపి తిని రాత్రి పడుకోవచ్చు. మీ శరీరం సహకరించకపోయినా, మెడికేషన్ మీద ఉన్నా, లేదంటే ఆరోగ్యం సరిగ్గా లేని వాళ్ళైనా ఎవరైనా కూడానండి, గర్భవతులు, చిన్నపిల్లలు ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టుకోకండి. చక్కగా కడుపు నిండా తినేసేయండి. అంటే ఉల్లి వెల్లుల్లి లేకుండా సాత్వికంగా తినేసి వ్రతాన్ని చేసుకోండి సాయంత్రం. ఈ వ్రత విధానం ప్రకారం అండి, ఆషాఢ శుద్ధ పౌర్ణమి ఆ రోజు సోమవారం పడితే పర్వాలేదు, లేకపోతే వెంటనే వచ్చేటువంటి సోమవారం స్టార్ట్ చేసుకుని 16 వీక్స్ మీకు కంప్లీట్ అయ్యేసరికి కార్తీక పౌర్ణమి వస్తుందన్నమాట. అప్పటి వరకు ఈ వ్రతాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. మొత్తం 16 వారాలు అవుతాయి. ఈ మధ్యలో ఆటంకాలు వచ్చినా కానీ నెక్స్ట్ స్కిప్ చేసేసి ఆ నెక్స్ట్ వీక్ కంటిన్యూ చేసేసుకోండి. ఈ వీకే స్టార్ట్ చేయాలని కూడా ఏం లేదండి, అలాంటి టెన్షన్స్ పెట్టుకోకండి. ప్రశాంతంగా మీకు ఏ వీక్ కుదిరితే ఆ వీక్ ఈ చాతుర్మాస్యం 4 నెలల్లో ఎప్పుడైనా ప్రారంభించండి.
టైం 4:30 అయింది. ఇప్పుడు ఇంకా ఆఫీస్కి వచ్చేసా. రెడీ అయిపోవాలి. రెడీ అయిపోయి మళ్ళీ 5 అంతా వెహికల్లో ఉండాలి. అలవాటు పోయింది మార్నింగే ఆఫీస్కి రావడం, అంటే రెగ్యులర్గా ఉండదు కదా, ఎక్కువ మధ్యాహ్నం అలానే, అండ్ ఎప్పుడూ అనమాట, చాలా రేర్గా పడుతుంది. అందులో నేను నిద్రపోయేసరికి 11:30 12 అయిపోతుంది. మళ్ళీ 3కి లేచి ఇంట్లో అన్నీ చూసుకొని రావాలి. చాలా టైర్డ్గా అనిపిస్తుంది. మధ్యాహ్నం 12 1 గంట వరకు ఇంకా ఆ ఎండలోనే బయట నిలబడే. మేకప్ ఫస్ట్ శారీ కట్టుకొని వచ్చేసి మళ్ళీ మాట్లాడతాం మీ అందరితో. రెడీ.
आगे ब्लॉक ही होगा फिर।
దో టెంపుల్ ఎక్కడో ఉంటే ఆల్మోస్ట్ ఒక 1-1.5 కిలోమీటర్ ఇవతలే ఆపేస్తారనమాట. ఇక్కడ నుంచి వాక్ చేసుకుంటూ లొకేషన్ దగ్గరికి వెళ్ళాలి. సో టెంపుల్కి ప్రెమిసెస్లోకి వెళ్ళిపోతాము. చాలామంది వచ్చేసి ఉన్నారు ఈ పాటికే. ఇప్పుడు టైం వచ్చేసి 5:47, 6 o'clock బులెటిన్కి లైవ్ ఇవ్వాలన్నమాట. లైవ్ అంటే ఎలా ఉంటుంది అంటే మా కెమెరా పర్సన్స్ అనమాట. సో ఇందులోంచి లైవ్ అనేది మీకు లోపలికి అంటే టీవీకి వచ్చేలాగా కనెక్షన్ మాకు లోపల సిస్టమ్ ఉంటుంది. ఆ సిస్టమ్ ద్వారా వస్తుందన్నమాట నేను చెప్పేటువంటి లైవ్ ఇక్కడ నుంచి. చూడండి, అట్లా పెద్ద పెద్ద కెమెరాలతో నడవాల్సి వస్తుంది. అందులో దేనికి ఏం జరిగినా లక్షలు అనమాట ఉంటుంది కాస్ట్, అవన్నీ కూడా ల్యాక్స్లో ఉంటుంది. పాపం లైవ్లో అయినా ఏవైనా ఇగో ఇలా మా కెమెరా పర్సన్స్ బయట ఉండే రిపోర్టర్స్ కష్టపడితే లోపల ఉండే వాళ్ళు స్క్రిప్ట్ రాస్తే మీకు న్యూస్ రూపంలో బయటకు వస్తుంది అనమాట. చూసారా ఎంతమంది పోలీసులు ఉన్నారో? ఇదిగో ఈరోజు వివిఐపీలు అందరూ వస్తారనమాట. మొత్తం బ్లాక్ అయిపోయి ఉంటుంది చూడండి. ఇది మీడియా పాయింట్ అన్నమాట. మేము లోపలికి వెళ్ళి ఇప్పుడు లైవ్ ఇస్తాము. ఇదిగో జనాలు చూడండి, అప్పుడే మార్నింగ్ 5:30కే ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు 6 బులెటిన్కి అయితే లైవ్ ఇచ్చాను. ఇంకా 6 బులెటిన్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ 7 బులెటిన్, 9 బులెటిన్, 10, 11 వీటన్నిటిలో కూడా 5-5 మినిట్స్ చొప్పున మనకు టైం ఇస్తారనమాట. ఈ టైం లోపల మనం కంప్లీట్ చేస్తూ ఉండాలి. సో చూడండి భక్తులు బాగా పెరుగుతున్నారు. అదిగో చాలా పెద్ద క్యూ లైన్స్. ఇవి రాను రాను డప్పు చప్పుళ్ళు వీటన్నిటితో నిండిపోతుంది. ఇంక అప్పుడైతే అసలు మాట్లాడలేము. మార్నింగ్ 6:30 కాబట్టి కాస్త పీస్ఫుల్గా ఉంది. ఇంకా ఆ తర్వాత రాను రాను ఇంత పీస్ఫుల్ అనేది ఉండదు. సో ఇలా మొత్తం నిలబడి ఉండడమే. ఇంకా 11, 12 అయిన తర్వాత అప్పుడు అనమాట కొంచెం మన డ్యూటీ అయింది అన్నప్పుడు రిలాక్స్ అవుతాం. సో మనకి బులెటిన్ లేదు అనుకున్నప్పుడు, కాస్త టైం పడుతుంది అని అనుకున్నప్పుడు దర్శనానికి వెళ్ళి వచ్చేయచ్చు. నేను దర్శనానికి వెళ్ళేటప్పుడు పాసిబిలిటీ ఉంటే కనుక తప్పకుండా మీ అందరికీ అందిస్తాను. సో మళ్ళీ వెళ్ళి అక్కడ కూర్చోవడమే. యాక్చువల్లీ అయితే లోపలికి వెళ్ళేవాళ్ళం ఇది వరకు. అస్సలు చాలా రిస్ట్రిక్టెడ్గా ఉందన్నమాట. ఎంత అడిగినా రిక్వెస్ట్ చేయట్లేదు. ఇదిగో ఇక్కడ వివిఐపి గ్యాలరీ అనమాట. మినిస్టర్లు ఇలా అందరూ వస్తారు.
ఎంత చెప్పినా లోపలికైతే ఈసారి అలౌ చేయట్లేదు. మీడియా పాయింట్ ఇక్కడ పెట్టేశారు. ఇదిగో ఇక్కడ నుంచే లైవ్లో అవన్నీ ఇవ్వమంటున్నారు, అందుకే బయటకు వెళ్ళిపోయి లైవ్లు ఇచ్చుకుంటున్నారు అనమాట అందరూ.
దయచేసి పోలీస్ సిబ్బంది భక్తులను త్వరగా ముందుకు కదిలించాలి.
ఇదిగో లోపలికి వచ్చాము చూడండి.
వాలంటీర్స్ లేన్ 1 అయిపోయిందండి, భక్తులను త్వరగా ముందుకు కదిలించండి. Lane 1, lane 2, lane 3 line పెద్దగా అయిపోయిందండి. దయచేసి భక్తులు త్వరగా ముందుకు కదలాలి. వాలంటీర్లకు పోలీస్ సిబ్బంది సహకరించాల్సిందిగా కోరుతున్నాము. భక్తులతో మనవి.
దర్శనం చేసుకుని వచ్చాను, ఇక్కడ కూర్చున్నా. ఇదిగో మా వాళ్ళంతా ఇక్కడ ఉన్నారు, ఆ సైడ్కి అంతా నిలబడి ఉన్నారు. నేనైతే ఇక్కడ కూర్చొని ఉన్నాను. మళ్ళీ నెక్స్ట్ లైవ్ ఎప్పుడు చెప్తే అప్పుడు లేవాలన్నమాట. వీడియో చూపించచ్చా వ్లాగ్లో?
వీడియోనా?
పర్వాలేదు కదా.
చూపించండి, పర్లేదు, ఏముంది. Hello, hi hi hi
సంధ్య గారు, TV9.
hi hi hi, this is Sandhya. తను సంతోషి. తన వాయిస్ అంటే నాకు చాలా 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 ఇష్టం.
Thank
ఎంత స్పష్టంగా ఉంటదంటే ఎంత వింటూ ఉంటే వినాలనిపిస్తుంది. ఈ రోజుల్లో వాళ్ళకి ఏ పదం ఎట్లా పలకాలో తెలియదు కదా.
so sweet of
తన వీడియోస్, తన న్యూస్, ఇప్పుడు న్యూస్ చేయట్లేదు అనుకుంటా కదా, ఎందుకట్లా?
ఓన్లీ హిందూ ధర్మం, భక్తి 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 సాగరంలో అలలాడుతూ.
న్యూస్ ఛానల్లో కూడా రిక్వైర్మెంట్ ఉంటది కదా.
అవును, అప్పుడప్పుడు.
యా, చాలా ఇష్టం తన వాయిస్ అంటే నాకు. ఎప్పటి నుంచో కూడా చూస్తున్నాను తనని.
Thank you, thank you so much.
కార్యకర్తలు ఉన్నారు, వారి ద్వారానే యజ్ఞం జరుగుతుంది. బలమసే బలం మయి దేహి ఓం ఓజోస్యోజో.
విఐపీలు వివిఐపీలు ఎవరైనా వస్తే ఇలా క్యూ లైన్లో ఆగిపోతాయి అన్నమాట. సో ఎవరైతే బోనం ఎత్తుకొని ఉంటారో వాళ్ళని మాత్రమే పంపించి మిగతా క్యూ లైన్ అలాగే పెడతారు. చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళని పంపిస్తూ ఉంటారనమాట. ఇదిగో.
టైం వచ్చేసి 12:30 అవుతుంది. ఇంకా ఇక్కడే అనమాట. హెవీ ట్రాఫిక్ కదా, ఇంకా రాను రాను పెరిగే కొద్దీ విపరీతంగా స్ట్రీట్స్ అన్నీ బ్లాక్ అయిపోయి ఉంటాయి అన్నమాట. అమ్మా ఫైనల్లీ ఇక్కడికి వచ్చామన్నమాట. టెంపుల్ బయట నుంచి లోపల నుంచి తిరిగి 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 ట్రాఫిక్ ఉంటుంది, రిస్ట్రిక్షన్స్ ఈ టైంలో, వెహికల్స్ని అలౌ చేయరు. కనీసం అంటే ఒక 5 కిలోమీటర్లన్నా నడిచి ఉంటాను ఇప్పుడు. లోపలికి బయటకి లోపలికి బయటకి. ఒకసారి లోపలికి వెళ్తే మళ్ళీ అంటారు మళ్ళీ వచ్చారా మీరు అంటారు వాళ్ళు నన్ను గుర్తుపట్టి. ఒకసారి బయటకు వెళ్తే మళ్ళీ లోపలికి రాలేం. ఒకటా రెండా, ఓ my God. అమ్మా మొత్తానికి కార్లోకి వచ్చాను. ఇక్కడ నుంచి నియర్ బై చూసుకొని నన్ను ఏదన్నా మెట్రో చూసి ఆపేస్తారా? నియర్ బై ఏదన్నా దగ్గరలో మెట్రో స్టేషన్ దారిలో కనిపిస్తే ఆపేయండి, త్వరగా ఇంటికి వెళ్ళిపోతా. అయిపోయింది. ఇట్లా ఉంటుందన్నమాట అవుట్డోర్. ఇంకా నేనన్నా వచ్చేసాను. కెమెరా పర్సన్ అయితే ఆ బరువుతోటి ఒకవైపు బ్యాగ్ ఉంటుంది, ఒకవైపు కెమెరా ఉంటుందన్నమాట 5Gది. సో అది వేసుకొని ఇంకొక యాంకర్ షిఫ్ట్కి ఎక్కుతారు. సో తనతో నెక్స్ట్ రిపోర్టింగ్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఇలా ఉంటుంది మా వర్క్స్. అంత ఈజీగా మనం ఎక్కడో ఏదో ప్రాంతంలో, అది దేశం కావచ్చు, ప్రపంచం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, జిల్లా కావచ్చు, గ్రామం కావచ్చు, దానికి సంబంధించినటువంటి సమాచారం చూస్తాము అని అనుకుంటే న్యూస్లో ఖచ్చితంగా ఆ పర్సన్ అంటే దాని వెనకాల ఎంతమంది శ్రమ ఉంటుంది అనేందుకు జస్ట్ మీకు ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను అనమాట. చూడండి, ఎక్కడ పెడితే అక్కడ రోడ్స్ బ్లాక్ అవుతాయి. దీని నుంచి మళ్ళీ మెయిన్ రోడ్డు మీద పడాలంటే ఎంత టైం పడుతుందో. ఇలా ఇంతమంది కష్టం ఉంటుందన్నమాట. దాన్ని బయట తిరిగిన వాళ్ళు తీసుకొస్తే లోపల ఉండే వాళ్ళు ఎడిటింగ్ చేసి దానికి ఒక స్క్రిప్ట్ రాసి మీరు చూసే జస్ట్ ఒక 20 సెకండ్లు 30 సెకండ్ల న్యూస్గా మారుతుందన్నమాట. ఏ పని కూడా అంత ఈజీ కాదండి, ప్రతిదీ కష్టంతో కూడుకున్నదే. వాళ్ళని తీసుకెళ్ళడానికి ఇలా క్యాబ్స్ వాళ్ళు కూడా అంతే కష్టపడతారు. ఇప్పుడు తను ఉన్నాడు, ఎంత నడిచాడు అనుకుంటున్నారు? సుమారుగా ఒక 5 కిలోమీటర్లన్నా నడిచి ట్రాఫిక్ డైవర్షను నేను ఎక్కడున్నానో కనుక్కోవడానికి నా దగ్గరకు వచ్చి మళ్ళీ క్యాబ్లోకి తీసుకొచ్చి ఇంత పని ఉంటుంది. అంత ఈజీగా ఏది కూడా అయిపోవు. ప్రతి పనిలోనూ కష్టం అనేది ఉంటుంది. చాలా సుఖంగా చేసుకోగలిగాము అంటే దానిలో ఖచ్చితంగా అదృష్టం రాసిపెట్టి ఉండాలన్నమాట. ఇలా ఉంటుంది మా అవుట్డోర్ వర్క్. బాయ్.